అన్నా, ఒకవైపు మంచి ప్లాట్ కావాలనుకుంటున్నావు, ఇంకొక వైపు మంచి రిటర్న్స్ ఇచ్చే ఇన్వెస్ట్మెంట్ కావాలి అంటున్నావు. ఒకే ప్లాట్తో మరి రెండు సాధ్యమయ్యే అవకాశం ఉండగా మరి చింత ఎందుకు? గడిచిన 10 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో 66 వెంచర్లు విజయవంతంగా పూర్తి చేసుకున్న ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారు అందిస్తున్న మరో అద్భుతమైన వెంచర్ ఎస్ఎల్ఎన్ ఫామ్ ప్లాట్స్ ఇప్పుడు మన నాయుడుపేటకు 4 కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఇప్పుడు కేవలం 9 లక్షలు ఇన్వెస్ట్ చేసి 12 సంవత్సరాలలో 45 లక్షల వరకు రిటర్న్స్ వస్తాయి. ప్రతి ఫ్లాట్కి 10 ఎర్రచందనం చెట్లు మరియు 10 మహాగని చెట్లు ఇస్తున్నారు. మరి ఈ ప్లాట్ తీసుకుంటే ల్యాండ్ విలువతో పాటు ఎర్రచందనం మరియు మహాగని చెట్ల నుండి కూడా ఆదాయం వస్తుంది. నాయుడుపేట తిరుపతి హైవేకి కేవలం 1.5 కిలోమీటర్లు మరియు నాయుడుపేట బస్టాండ్ నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రీమియం గ్రేటెడ్ వెంచర్లో ఎన్నో సదుపాయాలు అందిస్తున్నారు. ప్రతి ఫ్లాట్కి డ్రిప్ ఇరిగేషన్తో పాటు కరెంటు సప్లై, ప్రాజెక్ట్ చుట్టూ కాంపౌండ్ వాల్, 3 సంవత్సరాల వరకు ఫ్రీగా మెయింటెనెన్స్ ఇస్తున్నారు. ఆ తర్వాత అసోసియేషన్ ఫామ్ చేసి మెయింటెనెన్స్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్లో swimming pool, guest house, function hall మరియు ఓపెన్ థియేటర్ కూడా ఉంది. మరి ఇంకెందుకు అన్న ఆలస్యం? ఒకసారి ఫ్రీగా వెళ్ళి సైట్ చూసొద్దాం. వాళ్ళే ఫ్రీగా సైట్ చూడడానికి కార్ కూడా పంపిస్తారు. నచ్చితే కొనుక్కున్నాం. ఒకసారి చూస్తేనే కదా తెలుస్తుంది.